హాయ్ అండి, welcome back to our channel mana inti making. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు ప్రతిరోజు వంటింట్లో ఎన్నో రకాల టిప్స్ను ఉపయోగిస్తూ ఉంటాం కదండి. ఇంట్లో వంటింట్లోనే కాకుండా ఇంట్లో కూడా మనకి చాలా రకాల టిప్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి టిప్స్లో మరికొన్ని టిప్స్ అయితే ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ లైక్స్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్, నా ఛానల్ ఇంకొంచెం గ్రో అవ్వడానికి చాలా ఉపయోగపడతాయి. సో వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. గుడ్ అయినా బ్యాడ్ అయినా ఏదైనా సరే మీ ఫీడ్బ్యాక్ అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ టైం అవి మిస్టేక్స్ ఉంటే రిపీట్ కాకుండా చేసుకుంటాను, ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటానండి. ఇక్కడైతే ఫస్ట్ టిప్ అయితే చూసేద్దామండి. మనకి ఇంట్లోకి రాగానే ఒక మంచి స్మెల్ రావాలన్నా, అలాగే బట్టలు మంచి స్మెల్ రావాలన్నా, మన దగ్గర ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలంటే ఈ పౌడర్ అనేది కంపల్సరీ మన ఇంట్లో ఉంటే మనకి ఆ పాజిటివ్నెస్ అనేది ఈజీగా వస్తుందండి. అది జవాదు పౌడర్ అనేది ఒకటి ఉంటుందండి, మనకి పూజా సామాగ్రి షాప్లో దొరుకుతుంది. టూ గ్రామ్స్ వచ్చి ఫార్టీ రూపీస్ పడుతుంది. చిన్న బాటిల్లోనే వస్తుందండి. ఇది ఈ విధంగా ప్యాకింగ్ చేసి చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా టిష్యూ పేపర్లు మనకి బట్టల మధ్యలో కానీ నేను ఇక ఒక్క దాంట్లో చూపిస్తున్నానండి. మనకి ర్యాక్స్ లాగా మనం సర్దుకుంటాం కదా బట్టలు, వాటిల్లో మనము వరుసగా పెట్టేయచ్చు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి. అలాగే మన హ్యాండ్ బ్యాగ్స్లో ఇంకా మనకి బ్యాడ్ స్మెల్ ఎక్కడైతే వస్తుంది అనుకుంటామో అక్కడ పెట్టుకున్నామంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే నేను కొన్ని టిప్స్ కూడా షేర్ చేశాను సపరేట్గా ఒక వీడియో అయితే దీని గురించి. అలాగే ఇంట్లో ఇలా ఆయిల్ మరకలు మనకి పండగలప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. ఇంట్లో మనము పిండి వంటలు కానీ లేదా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఆయిల్ అనేది ఈ విధంగా పూస్తూ ఉంటారు కదండి ఇంట్లో ఉంటే. అలాగే మనకి ఎక్స్పైర్ అయిపోయిండే పౌడర్ పౌడర్స్ ఏవైతే ఉంటాయో మనం పూసుకునే పౌడర్స్, టాల్కమ్ పౌడర్స్ అవన్నీ మనం అట్లాగే పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. నాకైతే ఎక్స్పైర్ అయిపోయినట్టు చాలా ఉన్నాయి ఉంటాయి, ఎందుకంటే నేను ఎక్కువ యూజ్ చేయను, బట్ ఇంట్లో అయితే ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. సో దానివల్ల నాకు ఇవి ఎక్స్పైర్ అయిపోతుంటాయి. అవి ఎక్స్పైర్ అవ్వకోకుండా వేస్ట్ కాకుండా నేను ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేసే బదులు ఈ విధంగా ఆయిల్ మరకల్ని వాటిపైన వేసి టిష్యూ పేపర్తో ఇలా క్లీన్ చేస్తే నీట్గా అయిపోతుందండి. మీకు వంటింట్లో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, గ్యాస్ మీద వాటిపైన కూడా. అలాగే పువ్వులు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు మనకి నలిగిపోయినట్టు ఉంటాయండి. మనకి పువ్వులు అనేవి ఫ్రెష్గా లేకుండా ఒక తడి బట్టలో కానీ చుట్టి పెట్టుకున్నామనుకోండి, పువ్వులైతే ఫ్రెష్గా మనకి తాజాగా ఉంటాయి. ఇవి కొంచెం వాడిపోయి ఉన్నాయి. నేను ఆల్రెడీ చుట్టేటప్పుడు కొంచెం వాడిపోయి ఉన్నాయండి. నేను అది క్లాత్ చుట్టేటప్పుడు అయితే నేను వీడియో క్లిప్ మిస్ అయింది నా దగ్గర. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి ఫ్రెష్గా వస్తాయి. తడి బట్టలో చుట్టేసుకొని పెట్టుకున్నామంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి మనకి తాజాగా వచ్చేస్తాయి పువ్వులు అయితే. ఇది మీకు హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను. ఇలా తడి బట్టలో చుట్టేసి ఈ విధంగా పెట్టేసుకోవాలంతే. అలాగే మన దగ్గర క్యాలెండర్స్ ఇవన్నీ వేస్ట్గా ఉంటాయి కదండి, అంటే మనకు ఇంకా లాస్ట్ ఇయర్ ఎలాగో మనం పడేస్తుంటాం కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా సెల్ఫ్లో కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ మనము డ్రెస్సింగ్ టేబుల్కి కానీ ఈ విధంగా మనకి గూళ్ళల్లో అంటే సెల్ఫ్లలో యూజ్ చేసుకోవచ్చు విధంగా. ఇవి నార్మల్ పేపర్ కంటే కూడా ఎక్కువ రోజులు లైఫ్ వస్తాయండి. మనం దీనిపైన జస్ట్ దుమ్మున్నా కూడా క్లాత్ అలా తుడిచేసామంటే ఈజీగా పోతుంది. సో ఈ పేపర్స్ అయితే ఎక్కువ రోజులు మనకు బాగా ఉపయోగపడతాయి. వేస్ట్గా పడేసే క్యాలెండర్ని కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే మనము సింధూరం అనేది అంటే కుంకుమ అనేది అందరం పెట్టుకుంటూ ఉంటాం కదండి, ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటారు కదా. సో ఇది ఇంకా మంచి స్మెల్ రావాలి అంటే ఇందులో జవాదు పౌడర్ అనేది కొంచెం యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది ఈ కుంకుమ నుంచి. మనం పెట్టుకున్నా కూడా మన చుట్టూ ఉండే వాళ్ళకు కూడా మన నుంచి ఆ స్మెల్ అనేది వస్తుంది. ఆ కుంకుమ కొంచెం పెట్టుకున్నా కూడా అంత మంచి స్మెల్ అయితే వస్తుంది దీని నుంచి అయితే. జస్ట్ ఈ విధంగా కొంచెం వేసేసి ఇందులో కలిపేసుకోవాలి అంతే. ఈ జవాదు పౌడర్ గురించి ఫుల్ వీడియో అయితే పెట్టాను, రీసెంట్గా పెట్టాను చూడండి. అలాగే సిజర్స్ అనేవి మనకి మొద్దుపడిపోయినట్టు ఉంటాయి కదండి, తెగడానికి కష్టంగా ఉంటాయి. ఇక్కడ నేను నార్మల్గా టూ లేయర్స్తోని పేపర్ని కట్ చేయాలంటే కష్టం అయిపోతుంది, ఇది బాగా మొద్దు పడిపోయింది. మన దగ్గర వేస్ట్గా ఇంకా మనం ఉపయోగించి పడేసే ట్యాబ్లెట్ షీట్ ఉంటాయి కదండి, ఈ విధంగా ఉన్నవి కొంచెం అల్యూమినియం టైప్లో వస్తాయి కదా, వీటిని ఈ విధంగా తీసుకొని రఫ్ చేసామంటే ఈజీగా మనకి ఆ సిజర్ కానీ నైఫ్ కానీ మనకి బాగా షార్ప్ అవుతుంది. సో మనం దాన్ని మళ్ళీ ఉపయోగించుకోవచ్చు, ఈజీగా బాగా తెగుతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కట్ చేసినట్టు దానికి బాగా రఫ్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇందాక రెండు పేపర్స్తోనే మనం కట్ చేయాలంటే టైం పట్టింది. ఇప్పుడు చూడండి ఇన్ని మడతలు వేసినా ఈజీగా కట్ అయిపోతుంది. ఇదైతే బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, మనకు మళ్ళీ షార్ప్ చేయించుకునేదానికి డబ్బులు అవన్నీ వేస్ట్ కాకుండా. అలాగే ఇంకో టిప్ ఏంటంటే మన దగ్గర క్యాలెండర్ క్యాలెండర్స్ ఉంటాయి కదండి, అందులో ఒక పేపర్ తీసుకొని ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని అంత బాగా మనము చిన్న చిన్న రంగోలీస్ లాగా కట్ చేసుకొని పూజ రూమ్లో మనం ముగ్గు వేసుకునేందుకు, తులసి కోట దగ్గర ముగ్గు వేసుకునేందుకు చిన్న చిన్న డిజైన్స్ మనం వేసుకునేదానికి కష్టంగా ఉంటుంది కదండి. ఈ విధంగా పేపర్తో డ్రా చేసేసుకొని మనం ఇందులో మనం ముగ్గు పొడి వేసేస్తే మనకి డిజైన్ అయితే పడిపోతుందండి. పది రూపాయలు ఇస్తే బయట ఇస్తారు కదా, మనం ఇవి అవసరమా అంటే జస్ట్ వేస్ట్గా పడేసే వాటితో మనము ఇలా చేసుకోవచ్చు కదా అని నేను చూపిస్తున్నానండి అంతే. వేస్ట్గా ఉండే క్యాలెండర్తో ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, నార్మల్ పేపర్స్ అయితే తొందరగా తడిచిపోయినట్టు అలా అయిపోతాయి, కానీ ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు మనం యూజ్ చేసుకోవచ్చు. కొన్ని డిజైన్స్ ఇలా చేసి పెట్టుకుంటే ఈజీగా వేసుకోవచ్చు అండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.